ఓం నమః శివాయ. శ్రీ మంజునాథ స్వామి అన్నపూర్ణేశ్వరి దేవస్థాన ప్రాంగణంలో వెలసిన శ్రీ అష్టకాల భైరవలింగేశ్వర స్వామి వారికి ప్రత్యేక అలంకరణ జరిగినది. అలంకరణలో అష్టకాల భైరవలింగేశ్వర స్వామి వారు. ఓం నమః శివాయ. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వే నమో నమః. భవే భవే నాతి భవే భవస్వాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమో కలవికరణాయ నమో బలాయ నమో బలప్రమతనాయ నమో సర్వభూత దమనాయ నమో మనోన్మనాయ నమః. అలంకరణలో అష్టకాల భైరవలింగేశ్వర స్వామి వారు. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమి అస్తు సదాశివోం. అలంకరణలో శ్రీ కాలభైరవ స్వామి వారు. భక్తాదులందరూ స్వామివారిని దర్శించి స్వామి కృపకు పాత్రలు కాగలరు. నమః శివాయ. హెచ్ఎల్సి కాలనీ మంజునాథ స్వామి దేవస్థానం, అనంతపురం జిల్లా.